నమస్తే సునీత గారు.
హాయ్ అండి.
ఓకే, ఎలా ఉన్నారు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్?
కొంచెం నర్వస్, కొంచెం టెన్షన్. అందరికి తెలుసు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఈ ఇన్సిడెంట్ జరుగుతుంది. అది కాక బయట సొసైటీలో ఎర్రగడ్డ పోయిచ్చనే ముద్ర ఒకటి నా మీద పడింది. అది ఒకటి దీని నుంచి కోల్పోవడానికి చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నా.
Okay.
First of all నర్వస్గా స్ట్రెస్గా ఉన్నాను. అది నేను ఎలా నమ్మి ఎలా మోసపోయాను అని చెప్పడానికి ఇంటర్వ్యూకి వచ్చా. ఇప్పటిదాకా చాలా ఇంటర్వ్యూస్ నాకు చూసే ఉంటారు యూట్యూబ్లో, చాలా ఇంటర్వ్యూస్ కూడా వెళ్ళిపోయినాయి. కానీ ఈ ఇంటర్వ్యూ చూసేవాళ్ళు క్లారిటీతో మెన్షన్ చేస్తున్నా. చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎందుకు కొన్ని రోజులు వచ్చా కొన్ని రోజులకి వస్తుంది, మొన్నటి మన త్రీ డేస్ బ్యాక్ అర్ధనగ్న ప్రదర్శన చేసింది, ఎందుకు చేస్తుంది ఇంతగా, ఒక వ్యక్తిని ఎందుకు టార్గెట్ చేసి మాట్లాడుతుంది, తను ఇన్స్టాగ్రామ్లో చూస్తే పోస్టులు ఏమో ఇలా ఒక రకంగా ఉంటాయి, అసలు ఏం ఆలోచిస్తుంది అమ్మాయి, దాని గురించి ఎందుకు ఎందుకు అంతగా మోసపోయే అవసరం, ఎలా మోసం చేశాడు అనేది చెప్పడానికి ఇంటర్వ్యూకి వచ్చా.
ఓకే, గతంలో శ్రీరెడ్డిని చూసాము, చాలా ఫైట్ చేసింది, చాలా న్యాయం కావాలని చాలా పోరాడింది. ప్రజెంట్ ఇప్పుడు sunitha boya అని చెప్పొచ్చు. ఫస్ట్ మీరు ఇండస్ట్రీలోకి ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు? అంటే ఎవరైనా ప్రెషర్ చేశారా, మీ ఇంట్రెస్ట్?
యాక్చువల్గా మన జరిగిన త్రీ డేస్ బ్యాక్ అర్ధనగ్న ప్రదర్శనప్పుడు చాలా మంది ఆమె శ్రీరెడ్డితో పోల్చారు. Sri Reddy different, Sunitha Boya different. Sri Reddy Erragadda హాస్పిటల్కి పోలేదు, శ్రీరెడ్డి గుండు కొట్టించుకోలేదు, శ్రీరెడ్డి ఫ్యామిలీ స్ట్రగల్లో లేదు, శ్రీరెడ్డి ఎంత లగ్జరీగా బతుకుతుంది చూస్తుంటారు కదా మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్ లైవ్స్ కానీ, తన డ్రెస్సింగ్ కానీ తన కార్లు కానీ, అది శ్రీరెడ్డి డిఫరెంట్, నేను డిఫరెంట్. శ్రీరెడ్డి చాలా మందిని బ్లాక్మెయిల్ చేసి ఇండస్ట్రీ అంతా సర్వనాశనం చేసిపోయింది. నేను అసలు ఆ రోజు కాస్టింగ్ ఉద్యమ ఉద్యమంలో నేను బయటకు రావడానికి కూడా వన్ ఆఫ్ the రీజన్తో అప్పుడు శ్రీరెడ్డికి సపోర్ట్ అగెనెస్ట్గా వచ్చా. ఈ రోజు కూడా geetha arts దగ్గర నేను అలా చేయడానికి నా ఓపిక నశించిపోయింది. ఒత్తిడికి లోనైనా, బెదిరింపులకు లోనయ్యా, చంపడానికి ఫోర్ ఫైవ్ టైమ్స్ వచ్చారు. ఈ four two two months back Bunny Vasu మనుషులు పంపించారు.
ఎవరు ఎవరు
నెల్లూరు దగ్గర కానివ్వండి, నేను శ్రీకాళహస్తి దగ్గర కానివ్వండి, మన పాలకొల్లు దగ్గర కానివ్వండి, మనుషులు పంపించారు కొట్టడానికి.
అసలు bunny vasu ఎవరు? బన్నీ వాసుకి geetha arts కి సంబంధం ఏంటి? bunny vasu మీకు ఎలా పరిచయం అయ్యారు?
చాలా మందికి ఇంటర్వ్యూ చూసే వాళ్ళకి నాకు తెలిసి నీ వాయిస్ చాలా నేను బాగా క్లారిటీతో మెన్షన్ చేస్తా. బన్నీ వాస్కి గీతా ఆర్ట్స్కి ఎటువంటి సంబంధం లేదు. జస్ట్ అతని ఎంప్లాయ్, అతని పేరు కూడా బన్నీవాస్ కాదనే విషయం నాకు నోటీస్ వచ్చేంత వరకు నాకు కూడా తెలీదు. అతని పేరు ఉదయ్ శ్రీనివాస్. నేను ఒకటే మోసపోయినానని మీరందరూ అనుకుంటు ప్రపంచం బన్నీవాస్ చేత నేను sunitha boya ఒకటే మోసపోయిందేమో ఈ త్రీ ఇయర్స్ అనుకుంటున్నాను. కానీ అంత పెద్ద నిర్మాణ సంస్థ geetha arts స్థాపించిన alluarvindh గారు కూడా మోసపోయారు. ఎలా అంటే నేను పాలకొల్లుకి చాలా రెగ్యులర్గా వెళ్తున్నాను త్రీ ఇయర్స్ నుంచి. ఇంతకుముందు కూడా నేను ఎలక్షన్స్ అప్పుడు కూడా పాలకొల్లుకి ఎక్కువ వెళ్తాను. అసలు అసలు బన్నీ వాసుది పాలకొల్లు కానే కాదు.
పాల్కోల్ నుంచి అటు సైడ్ త్రీ కిలోమీటర్స్ దూరంలో బార్డర్లో ఉంది. అది కాక ఆ ఉదయ్ శ్రీనివాసు అనే వాసు ముద్ర బన్నీ అని తెలుసో తెలియకో ట్యాగ్ ఇచ్చేసారు వాళ్ళు ఆ హండ్రెడ్ పర్సెంట్ లవ్ సినిమాతో. అది గీ geetha arts వాళ్ళు పెద్ద మిస్టేక్ చేశారు. దానివల్ల వాళ్ళు బిజినెస్ రంగంలో చేసుకుంటా ఎలా ప్రొటెక్ట్ అయ్యింది అంటే రాంగ్గా ప్రొటెక్ట్ అయిపోయింది బయట జనాల్లో. ఆ బన్నీ వాస్ అనే పేరు ఉండడం వల్ల ఈ త్రీ ఇయర్స్ నేను ఎక్కడైతే పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడైనా వెళ్ళిన చోట కంప్లైంట్ ఇవ్వడానికని వెళ్తే ప్రతి అందరి నోట్లో ఒకే నోటు, అరవింద్ గారు అబ్బాయి, అరవింద్ గారు అబ్బాయి కాకోకున్నప్పుడు ఎందుకు geetha arts తర్వాత వచ్చిన జీ టూ పిక్చర్స్ అతనికి ఎందుకు హ్యాండ్ ఓవర్ చేశారు, అసలు అరవింద్ గారికి ఎంతమంది అబ్బాయిలు, అవన్నీ క్వశ్చన్స్ నన్ను అడిగారు. సీరియస్గా నాకు కూడా ఫస్ట్ టైం ఎర్రగడ్డ పోయినప్పుడు నాకు కూడా తెలీదు. నేను అల్లు అర్జున్ అల్లు శిరీష అనుకున్నా, కానీ గని సినిమా వచ్చే ముందు అల్లు బాబీ అని అతను ఉన్నాడు అనే విషయం కూడా తెలియదు. అందుకే నా ఇన్స్టాగ్రామ్లో కూడా వాళ్ళు ఎక్కువ ట్యాగ్ చేస్తూ పెడుతుంటా. వాళ్ళు ట్యాగ్ చేయడము, వాళ్ళ స్టేటస్లు చూపించడం, వాళ్ళిద్దరు మనుషులు ఉన్నారనే విషయం జనాలకి చూపించడం కోసం నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తుంటా. అంతకుమించి ఇంకేం లేదు. యాక్చువల్గా geetha arts వాళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, geetha arts ఎంప్లాయీస్ కానీ స్టాఫ్ కానీ నన్ను నా ఇన్స్టాగ్రామ్లో ఎవరైతే అన్యాయం చేస్తారని పోస్టులు పెట్టానో వాళ్ళ మీద మాత్రమే నాకు కోపం ఉంది, అంతకుమించి ఇంకెవరి మీద కోపం లేదు. నేను ఫోటో పెట్టిన తర్వాత కింద మ్యాటర్ రాసింటాను, బాగా చదవండి, నో ఇష్యూ. ఇదైతే క్లారిటీ.
ఓకే ఓకే అంత పెద్ద geetha arts ముందు మీరు అ- అర్ధనగ్న ప్రదర్శన చేశారు. ఒకప్పుడు శ్రీరెడ్డి చేస్తే ఇది తప్పు అని చెప్పి ట్రోల్స్ చేసిన అంటే చెప్పిన మీరు ఇప్పుడు ఆ, ఇలా చేయడం ఏంటి? అక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ అయిందని కూడా విన్నాం.
యాక్చువల్గా అది నేను చేసేటప్పుడు, నేను అది చేసే ముందు కూడా చాలా దెబ్బలు తిన్నా. ఇప్పుడు అర్ధనగ్న ప్రదర్శన మీకు కనిపించింది, కానీ జూబ్లీ హిల్స్ పోలీస్ వాళ్ళు అలా బట్టలు ఊడిదీసి ఎలా కొట్టారు నన్ను, ఎలా సెక్స్ చేశారంటే పోలీస్ యూనిఫామ్లో ఉన్న వాళ్ళు కూడా, లేడీ పోలీస్ వాళ్ళు కూడా ఇప్పటిదాకా మీడియా కూడా తెలియని ఒక సీక్రెట్ విషయం ఉంది. ఇంతవరకు ఈ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఉమెన్ బన్నీవాస్ ఇష్యూలో బన్నీవాస్ ఇష్యూలో ఒక ఉమెన్ ఫోర్ త్రీ ఇయర్స్ నుంచి ఏ రోజైతే బన్నీవాస్ గేట్ దగ్గర న్యూసెన్స్ చేస్తున్నా చెప్పి నన్ను ఎక్కించుకొని తీసుకెళ్లారు కదా, ఆ రోజు నుంచి ఈ ఉమెన్
ఉమెన్ కానిస్టేబుల్సా?
ఉమెన్ కానిస్టేబుల్ ఇక్కడ కనిపిస్తుంది, ఆ శారీ కట్టుకొని. నా ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తా. తన పేరు ఏందో నాకు తెలీదు. Senior most police Jubilee Hills police స్టేషన్కి చాలా సీనియర్ మోస్ట్ లేడీ కానిస్టేబుల్ ఈవిడ.
ఓకే.
ఓకే, ఈవిడ లేడీస్ పోలీస్ స్టేషన్కి చాలా senior most senior most constable.
Constable
ఒక లేడీ ఉమెన్ అయి ఉండి ఒక ఎస్ఐకి సిఐకి వాళ్ళు ఏవో ఇంజెక్షన్స్ ఇస్తే నువ్వు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే తెలీదు. ఓకే, ఈ ఇంటర్వ్యూలో జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ జరుగుతున్న వ్యవహారాలని బయట కూడా చెప్పడానికి కూడా నేను వచ్చా.
అంటే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో మీకు ఇంజెక్షన్స్ చేశారా వాళ్ళు?
ఫస్ట్ నుంచి ఈ రోజు దాకా నేను ఎలా వెళ్ళానంటే, మీ అందరికి గుర్తుందా, బన్నీవాసు మీకు ఇంకేమైనా ఆరోగ్యం బాగాలేకపోతే ట్రీట్మెంట్ ఇప్పించుకుని హెల్ప్ చేస్తా అది ఇది అని అడిగారు కదా.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఒక పాయింట్ రేస్ చేస్తా. బన్నీవాస్కి నేను ఏమీ సంబంధం లేకపోతే, నేను ఇంత ఆరోగ్యంగా ఉన్నవానికి బన్నీవాస్కి ఏం అవసరం ఉంది నాకు ట్రీట్మెంట్ ఇప్పించాలి?
అంటే అసలు మీకు bunny vasu ఎక్కడ పరిచయం అయ్యారు?
చెప్తా ఉన్నాను. యాక్చువల్గా bunny vasu నా ఫేస్బుక్ ఫ్రెండ్.
ఉమ్.
నా ఫేస్బుక్ ఫ్రెండ్ ఉన్న bunny vasu, నా ఫేస్బుక్ ఫ్రెండ్ అయిన bunny vasu నేను ఏం చేశానంటే జనసేనలో తిరిగేటప్పుడు కలిసాం. కలిస్తే నేను నేను ఆల్మోస్ట్ అన్ని ప్రొడక్షన్ హౌస్లో సినిమాలు చేశా. ఒక జిఏ టూ పిక్చర్స్ ఒక్కటే నేను చేయలేదు. ఆ జిఏ టూ పిక్చర్స్లో గీతా గోవిందం కూడా చేయాల్సి ఉంటే మా ఫ్రెండ్స్ అంతా వెళ్ళారు, కో ఆర్టిస్టులు, కంపెనీ ఆర్టిస్టులు అందరూ వెళ్ళారు. నేను జూనియర్ ఆర్టిస్ట్ అయితే కాదండి, మీకు తెలుసు కదా కాస్టింగ్ వచ్చి కూడా company artist different, junior artist different అని. దానికోసమే కదా మేము పోరాటం చేసింది. ఆ కంపెనీ ఆర్టిస్ట్ అంటే ఆఫీస్కి వెళ్ళి సినిమాలు చేయడం వల్ల నేను గీతా గోవిందం అందరూ వెళ్ళారు, నేను వెళ్ళలేదు. సరే ఎలక్షన్స్ అప్పుడు కలిసినప్పుడు నాకు సినిమాలో ఛాన్స్ జిఏ టూ పిక్చర్స్లో అనేది రిక్వెస్ట్ చేసి అడిగితే మొత్తం రాంగ్గా ప్రొటెక్ట్ అయిపోయింది బన్నీవాస్ దగ్గర. మళ్ళీ తర్వాత ఒక ఇష్యూ జరిగింది, ఇంకొక ఇష్యూ జరిగింది, అలా గొడవ అయింది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.